ఇంట్లో సీలింగ్ కోసం ఛానల్స్ కొట్టారు. ఇది హాలు. హాల్లో మొత్తం ఇలాగా ఛానల్స్ కొట్టారు. అలాగే ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ వాష్రూమ్ రూమ్ ఉంది, చిల్డ్రన్ బెడ్రూమ్లోను. అలాగే ఇటు మాస్టర్ బెడ్రూమ్లో ఇక ఇక్కడ బయట బాల్కనీలో కూడా. Then కిచెన్లో కిచెన్లో కూడా వేశారు. ఇటు అడ్డం వేయాల్సినవి అయిపోయినాయి అంట, రెండు వేయాలి, అవి రెండు తర్వాత వేస్తామన్నారు. మిగిలినవి పెట్టేశారు. ఇది కిచెన్. ఇది సంగతి.